Hi viewers, so non veg ప్రియులకైతే ఈరోజు నేను ఒక మంచి నాన్ వెజ్ స్టోర్ చూపించబోతున్నాను. సో వనస్థలిపురంలో ఉన్నటి వైదేహి నగర్కి వచ్చేసాను. సో మనకి ఇది చూస్తున్నారు వెనక F2 fish and flesh అనమాట. సో ఇది నాన్ వెజ్ స్టోర్ కంప్లీట్గా. సో అంటే ఫ్రెష్ ఐటమ్స్ రెడీగా ఉంటుంది అనమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసి మనకు ఐటమ్స్ ఇస్తారు. ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది లోపలికి చూద్దాం. సో ఫస్ట్ అయితే అందరికీ నాన్ వెజ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది చికెన్. సో ఆ చికెన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడే ఆఫర్ పెట్టారు. కేజీ చికెన్కి, బాయిలర్ చికెన్కి 5 గుడ్లంట. సో మంచి ఆఫర్ ఇది కూడా. సో లోపలికి వెళ్దాం, ఇంకేమి వెరైటీస్ ఉన్నాయని తెలుసుకుందాం. సో మీకు ల్యాండ్ మార్క్ కూడా చెప్తాను. ఇది ఇటు బిఎన్ రెడ్డి నగర్ నుంచి వస్తుంటే వైదేహి నగర్ వెళ్తుంటే విజయ డయాగ్నోస్టిక్స్ స్టోర్కి ఎదురుగానే ఉంటుంది. లేదా వనస్థలిపురం నుంచి వస్తుంటే మాత్రం వైదేహి నగర్ జంక్షన్లోనే ఉంటుంది. సో దీనికి రెండు కనెక్టివిటీస్ ఉన్నాయి. సో లోపలికి వెళ్దాం. So F2 fish and ఫ్లెష్లో ఈ స్టోర్లో ఉన్నటువంటి వెరైటీస్ గురించి మనకు తెలియడానికి స్టోర్ ఇన్ఛార్జ్ తిరుపతిరావు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న హాయ్.
హాయ్ అండి.
సో ఇప్పుడు స్టోర్లోకి వచ్చాం. స్టోర్ అయితే చాలా పెద్దగా ఉంది, ఒక మినీ సూపర్ మార్కెట్ టైప్ ఉంది. ఇంత పెద్దగా పెట్టారు కదా, ఎందుకు పెట్టారు అసలు ఇంత?
హైదరాబాద్ వాస్తవ్యులకి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి హైజీనిక్గా ఆరోగ్యవంతంగా ఉండాలంటే అన్ని వసతులతో కల్పించి పెద్దగా పెట్టి మార్ట్, ఫిష్ మార్ట్. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో కేరళ కానీ, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ పెద్ద పెద్ద మార్ట్ పెట్టి వాళ్ళు మంచిగా ఇవ్వడం జరుగుతుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్కి వెళ్తారు, అలా ఉన్న రుచికి కొంతమంది చేపలు తినడమే మానేసే పరిస్థితిలో ఉంది. కానీ అలా కాకుండా హైజీనిక్గా మనం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఈ మార్ట్ పెట్టడం జరిగింది.
సో ఇప్పుడు మన దగ్గర మెయిన్ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఎక్కువ మొత్తం?
మన కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్గా సముద్రపు చేపలు, sea material.
Okay okay
Sea material ఏంటంటే ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది, పిల్లలకి తింటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, హైజీనిక్గా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. ఇది మండపీత అంటారు, ఎక్స్పోర్ట్ పీతలు. చైనా, తైవాన్, సింగపూర్ ఇలా ఎక్స్పోర్ట్ పోతుంది బాగా ఇక్కడ నుంచి.
okay okay
అయితే పెద్ద సైజ్ అయితే హాఫ్ కేజీ వస్తే 1200, 1500 ఉంటుంది మనది ఆ కేజీ.
okay KG KG.
మన బిలో చిన్న సైజు కాబట్టి ఇక్కడ లోకల్ మార్కెట్, మన డొమెస్టిక్ మార్కెట్ మనం దీన్ని తీసుకొస్తున్నాం.
సో పీతలు కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇవి పెంచినాయి కదా
అవును, పెంచింది కాదు, ఇది క్రీక్లో దొరికేది, కాలువలో దొరికేది.
కాలువలో?
కాలువలో దొరికేది.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా ఆర్గానిక్గా ఉంటుంది.
సో ఇదేం ఫిష్?
ఇది మొయ్యి చేప అంటారు.
ఇదంతా కేజీ ఉంది
ముల్లెట్ అంటారు, కట్టి బరకలు కూడా అంటారు.
సముద్రం.
సముద్రం ఇది కేజీ 450కి అమ్ముతున్నాం హోల్సేల్గా.
ఓకే, బయట ఎంత ఉంటుంది?
బయట ఇది 500, 550 కూడా ఉండొచ్చు. ఎందుకంటే మనం హోల్సేల్గా ఇక్కడ ఇస్తున్నాము, సైజ్ బట్టి మారిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్ ప్రాన్ అంటారు. ఇది కూడా సముద్ర ప్రాన్. దీంట్లో తక్కువగా వేస్టేజ్ పోద్ది, ఎక్కువగా మీట్ వస్తుంది. చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
రేట్ ఎంత?
ఇది 700కి ఇస్తున్నాం ఈరోజు.
సో ఇది చేప అయితే చాలా పెద్దగా ఉంది. ఇదేం చేప అంటారు?
ఇది pandugappa అంటారు, కోడే గొరక అంటారు కొన్ని ఏరియాలో.
pandugappa. ఓకే, దీనికి చాలా డిమాండ్ ఉన్నట్టు మీద మార్కెట్లో.
చాలా డిమాండ్ ఇది, చాలా డిమాండ్ ఇది.
ఎందుకట్లా?
ఎందుకంటే ఇది బాగా మంచిగా ఉంటుంది, మొత్తం మీటే వస్తుంది కోస్తే, వేసేది తక్కువ, ప్లస్ మీట్ తింటుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది.
టేస్ట్ తక్కువ ఉంటుంది. ఓకే,
ప్రోటీన్ కూడా విపరీతంగా ఉంటుంది దీంట్లో. పిల్లకాయలకు బాగా తినిపిస్తే వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారు అసలు.
ఇది ఎంత ఉంది కేజీ?
ఇది ఇప్పుడు 800, ఇది 150. ఇది తక్కువ రేటు, అన్ని చోట్ల దొరికింది ఇది. నెక్స్ట్ ఇది ఉలస అంటారు. ఇది కూడా ఆరోగ్యానికి ప్రోటీన్, మంచి ప్రోటీన్ గల ఫుడ్ అనమాట. ఇది నెత్తాళ్ళు అంటారు. ఇది సముద్రం.
ఇదంతా కేజీ?
ఇది 350.
సో ఇది చేప పింక్ కలర్లో
ఇది చాలా ఆరోగ్యవంతమైన ఫిష్ అండి. ఇది శంకర అంటారు, గులివెందలు అంటారు, గోల్డెన్ ఫిష్ అంటారు. ఇది వండిన తర్వాత కూడా ఇలాగే కనిపిస్తుంది, చాలా క్లారిటీగా ఉంటుంది, చెడిపోదు.
మొత్తం చెడిపోలేదు.
ముళ్ళు తీసుకుంటే దీన్ని ఇడిపోయి బ్రహ్మాండంగా ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఇది కూడా సముద్ర ఫిష్ అండి. ఇది ఉడపరాయి అంటారు, కొన్ని ఏరియాలో సముద్రపు ఇసుకదండలు అంటారు.
ఓకే,
ఇది 400. ఇది
ఎండు చేపలు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి.
ఒకసారి ఎండు చేపల గురించి ఒకసారి ఏమి ఉన్నాయి మన దగ్గర?
ఇది నెత్తాళ్ళండి,
ఓకే,
ప్యాకెట్ పావు కేజీ ఉంటుంది. ఇది 250 రూపీస్. ఇది సాల్మన్ ఫిష్. ఇది కావాలంటే సగం కట్ చేసి ఇచ్చాము, సగం ఉంది. ఇది 1000 రూపీస్కే ఇస్తున్నాం Dry piece.
డ్రై ఫిష్.
ఇది pandugappa. ఇది pandugappa ఇది వేసింది.
ఇదండి
ఇది కూడా 1000 రూపీస్కే ఇస్తున్నాం. Pickles item
so ఇంకా అంటే ఇది చేప పచ్చళ్ళు, రైట్. ఎంత ఉంది కేజీ రేటు? 500.
half KG 499.
So ఇప్పుడు మనం పచ్చళ్ళు కూడా ఉన్నాయి ఇందులో ఫిష్కి సంబంధించినవి. సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్స్ కూడా పెట్టారు. ఏంటి రెడ్ కలర్ ఎగ్స్ ఏంటి అని?
Country eggs అండి, కంట్రీ ఎగ్స్ ప్లస్ నాటుకోడి, విలేజ్ నాటుకోడి ఎగ్స్.
నాటుకోడి ఎగ్స్ కూడా అమ్ముతారు మన దగ్గర. ఇవి పైన ఉన్నాయి
ఇవి నాటుకోడి ఎగ్స్, ఇవేమో బ్రౌన్ ఎగ్స్ అంటారు. ఇది పాము నాటుకోడి ఎగ్స్.
డైరెక్ట్ ఫామ్ నుంచి తీసుకొచ్చారు.
ఇదైతే బాయిలర్ కోడి ఎగ్స్ రెగ్యులర్గా.
రెగ్యులర్గా అమ్మేటి బాయిలర్ కోడి. ఎంత ఉన్నాయి ఇవి రేటు? ఇవి
ఇది వచ్చేసి 10 రూపీస్ ఒకటి.
ఒకటి.
ఇది 12 రూపీస్.
ఇందాక స్టార్టింగ్లో లైవ్ ఫిష్ అని చెప్పాం కదా, సో మరి ఈ లైవ్ ఫిష్ ఇలా పెడుతున్నారు కదా, సో ఏమేమి ఫిషెస్ ఉన్నాయి మన దగ్గర?
ఇది లైవ్ పీస్ అండి. ఇది రవ్వ అంటారు దీన్ని, రవ్వ.
కేజీ 220. పక్కన ఎక్కడైనా కూడా రేట్ ఎక్కువగా ఉంటుంది, 230, 240 కూడా అమ్ముతుంటారు. ప్లస్ ఇది డెడ్ అయితే మనమైతే 180కే ఇస్తున్నాం. పక్కన డెడ్ అమ్మే వాళ్ళు ఉన్నారు 200, 220కి అలా అమ్ముకుంటూ ఉంటారు. మనం హోల్సేల్గా ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి మనం
లైవ్ ఫిష్ మాత్రం హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తారు.
హోల్సేల్గా మొత్తం డ్రెస్సింగ్ క్లీన్ అండి.
సో మీరే క్లీన్ చేస్తారా మళ్ళీ? సో ఇప్పుడు మనం మీరు లైవ్ ఫిష్ అన్నారు కదా, ఆల్రెడీ చనిపోయే చేపలు అమ్ముతారు బయట రోడ్ ఎమ్మటి. సో అంటే అవి తింటే ఎలా ఉంటుంది, ఈ లైవ్ ఫిష్ తీసుకొని పోయి వండుకుంటే ఎలా ఉంటుంది, ఏంటి తేడా?
సార్ డెడ్ అయిందంటే ఈ రోజు డెడ్ అవ్వచ్చు, నిన్న డెడ్ అయిపోయి ఉండొచ్చు, మొన్న డెడ్ అయిపోయి ఉండొచ్చు. కనుక అది మనం మాలాంటి తెలిసిన వాళ్ళు అయితే కనిపెడతాం, కండిషన్ ఉందా లేదా ఏమైనా డ్యామేజ్ అయిందని. కొత్త వాళ్ళు ఏంటంటే తీసుకెళ్ళిపోతారు, అంత కూర టేస్ట్ రాదు. ఇదైతే మనం ఎవరు తెలియకపోయినా కూడా మనకి లైవ్ పీస్ కాబట్టి తీసుకెళ్ళి వండుకుంటే చాలా బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుంది.
ఇంకేమైనా లైవ్ ఫిషెస్? ఇది రవ్వ కాకుండా
ఇది రవ్వ కాకుండా ఈ బొచ్చ ఉన్నాయి, బొచ్చ కూడా ఇప్పుడు 250గా ఇస్తున్నాం మనం. ఇదే కాకుండా కొరమీన్లు ఉన్నాయి,
కొరమేను లైవ్ ఫిష్ ఇది కూడా చూడొచ్చు. సో ఇదెంత కేజీ?
ఇది 550గా ఇస్తున్నామండి. మంచి బిగ్ సైజు. బయట ఈ బిగ్ సైజ్ అయితే 600, 650 ఉంటుంది. మనం తక్కువ రేటుకి మంచి క్వాలిటీ క్వాంటిటీ అందిస్తున్నాము.
సో మనం F2 fish and flesh ఇప్పటిదాకా సముద్రం చేపలు అండ్ రొయ్యలు ఇవన్నీ చూసాం, లైవ్ ఫిషెస్ కూడా చూసాం. సో ఇప్పుడు ఇది బర్డ్స్ ఉన్న ఏరియా అనమాట. సో బర్డ్స్ లో మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్న?
బర్డ్స్లో వచ్చేసి నాటుకోడి దొరికింది, పాము నాటుకోళ్ళు, original నాటుకోడి కూడా రేపు తెప్పిస్తున్నాము.
Okay okay
plus mutton కూడా తెప్పిస్తున్నాము రేపు నెక్స్ట్ ఆదివారానికి.
okay Turkey.
అలాగే టర్కీ కోడి, Turkey కూడా దొరికింది.
Okay, so ఇది ఎంత ఉంటుంది?
టర్కీ లైవ్ 600గా ఇస్తున్నాము. అయితే చాలా బాగుంటుంది టేస్ట్గా, అది చాలా చాలా బాగుంటుంది, చాలా మీట్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుంది.
టర్కీ. ఓకే, ఇంకేమున్నాయి బర్డ్స్?
లోపల కుందేళ్ళు ఉన్నాయి, టర్కీ ప్లస్ కౌంజు పెట్టలు.
కుందేళ్ళ ర్యాబిట్, ఇది కుందేళ్ళు. సో లైవ్ అనమాట. సో ఇది ఎంత కేజీ?
కుందేలు ఇది వచ్చేసి 800.
800. ఓకే,
డ్రెస్సింగ్ చేసి ఇస్తాం మనమే, కట్ చేసి శుభ్రంగా తోలు తీసేసి స్కిన్లెస్ చేసి నీట్గా.
ఇప్పుడు మనం లైవ్ ర్యాబిట్ చూస్తున్నాం. ఎక్కువ ఇది ఫారెస్ట్ బయట పొలాల్లో ఉంటుంది, బట్ ఇక్కడ మనకు లైవ్ కనపడుతుంది.
కౌంజు పెట్టలు అంటారు, రెండు కౌంజే, వైట్ గ్రే కలర్లో సార్లు వస్తాయి అవి.
రెండు వైట్ ఉంది. ఓకే, సో అంటే ఇదంతా కేజీ? ఇది ఒక బర్త్డే
బర్డ్స్ అనమాట. ఒక పీస్ వచ్చేసి 80 రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
అంటే ఎంత వస్తుంది క్వాంటిటీ అందాదా?
మీట్ వచ్చేసి 100, 110 గ్రామ్స్ వస్తుంది. 100 రూపీస్కి మనం ఇస్తున్నాము. ఇది విలేజ్లో అయితే చాలా డిమాండ్, ఎగబడి కొంటారు. కానీ ఇక్కడ మనం నార్మల్ రేట్కి ఇచ్చేస్తున్నాం అందరికి.
ఎట్లా ఉంది దీనికి ఇక్కడ రెస్పాన్స్ ఎట్లా ఉంది? కొంటున్నారా?
చాలా రెస్పాన్స్. ఆదివారం వస్తే కనీసం 100 పెట్టెలు పోతుంది, 100 పైనే పోతుంది.
100 పిల్లలు.
ఒక్కొక్కరికి 10 పెట్టెలు కాబట్టి ఇది అవ్వదు, 10 అయితే కేజీ వస్తుంది, కేజీ 100 గ్రాములు వస్తుంది. పిల్లలు కూడా ఎందుకంటే దీంట్లో కొవ్వు ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనం కాల్చి స్కిన్తో కాల్చి పసుపు అది రాసి కొట్టిస్తాం.
నాన్ వెజ్ ప్రియులు లోపలికి వస్తే లేదు ఈ ఐటెం లేదు అనేది లేకుండా అన్ని ఐటమ్స్ పెట్టారు కదా.
ఆల్ ఐటమ్స్ ఉన్నాయి.
సో ఇది మీరు రెగ్యులర్గా ఫ్యామిలీస్ తీసుకెళ్తున్నారు సండేస్ నాలుగేళ్ళలో. ఎవరైనా ఫంక్షన్స్కి పార్టీస్కి ఆర్డర్ ఇస్తే ఎట్లా ఉంటుంది, వాళ్ళకి ఎట్లా ఇస్తారు సప్లై?
ఇప్పుడు కూడా చాలా ఆర్డర్స్ వచ్చాయి. రెస్టారెంట్ వాళ్ళు వచ్చారు, హోటల్స్ వాళ్ళు వచ్చారు, అందరూ కూడా ఆర్డర్స్ ఇస్తున్నాం. పక్క పక్కన ఉన్న షాప్, చిన్న చిన్న షాప్ వాళ్ళు కూడా మన కాడ వచ్చి తీసుకెళ్ళి వాళ్ళు మామూలుగా అమ్ముకుంటున్నారు.
మీరు హోల్సేల్ ఇచ్చేసి వాళ్ళ
హోల్సేల్గా ఇస్తున్నాం వాళ్ళకి. వాళ్ళు కూడా ఇప్పుడు దాదాపు ఒక 10-15 షాపుల వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు డైలీ వచ్చి.
ఓకే.
ఆదివారం అయితే ఉదయం పూట వాళ్ళదే ఉంటుంది మాకు మొత్తం కూడా, పక్క షాప్ వాళ్ళు తీసుకెళ్తారు.
సో వాళ్ళకు కూడా ఏంటంటే లైవ్ ఇక్కడ నుంచి దొరకబోతుంది కాబట్టి వాళ్ళ కస్టమర్స్ కూడా ఈజీగా అవుతుంది, అంతేనా?
అవును అవును, ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడున్నా శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా మనకి అన్ని చోట్ల నుంచి మనకి మెటీరియల్ వస్తుంది.
రైట్. సో అంటే మరి
వాళ్ళు రావు కాబట్టి అన్నీ వచ్చిన తర్వాత మనకాడ నుంచి తీసుకెళ్తున్నారు.
సో ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఫంక్షన్కి ఒక 100 kg 150 kgs కావాలి ఈ ఫిష్ కానీ prawns కానీ. సో మరి ఇవి ఎట్లా సప్లై చేస్తారు?
మాకు 2 రోజుల ముందు మాకు ఆర్డర్ తీసుకుంటే వాళ్ళకి ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ మనం అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ప్లస్ హోల్సేల్ రేటుకి ఇచ్చేటడికి కటింగ్ చేసి వాళ్ళకి ఎన్ని కేజీలు కావాలో అన్ని కేజీలు మనం శుభ్రం శుభ్రం చేసి వాళ్ళకి ఇవ్వడానికి మనం రెడీ.
అంటే మీరు ఫోన్లో అయినా ఆర్డర్ ఇచ్చిన ఇంటికి పంపిస్తారా, వాళ్ళు కావాలన్నా?
ఇంటికి పంపించేస్తాం, కట్ చేసి పంపించేస్తాం, Home delivery.
ఓకే, హోమ్ డెలివరీ కూడా ఉంది. Right. So చూసారు కదా, F2 fish and flesh non veg store అనమాట. సో స్టోర్లో చూస్తే మాత్రం ప్రతి A to Z birds కానుంచి సముద్రం వరకు చేపతో సహా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అన్న thanks ఈరోజు మాకు టైం ఇచ్చి మీ స్టోర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. ముందుగా ఈ ఏరియాలో నాకు తెలిసి ఇది పెద్ద స్టోర్ అనుకుంటా, హైదరాబాద్లోనే ఒక ఏరియాలో ఇన్ని ఐటమ్స్ దొరకడం. నాన్ వెజ్ ప్రియులకు మంచి స్టోర్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. So thank you. So present ఈ స్టోర్లో కస్టమర్స్ చాలామంది వస్తున్నారు పోతున్నారు. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం తీసుకున్నారు అనే ఫీడ్బ్యాక్ తీసుకుందాం. హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వనస్థలిపురంలో ఉంటాం. నా పేరు ప్రవీణ్ కుమార్.
ఓకే, అంటే ఎలా తెలుసు మీకు అసలు ఇక్కడ స్టోర్ ఉందని?
అంటే ఈ కాలనీలో నేను రెగ్యులర్గా ఇక్కడ నుండి వెళ్తుంటాను.
ఓకే
వెళ్తుంటే ఈ షాప్ చూసి బాగుంది, ఇది షోరూమ్ చాలా పెద్దగా పెట్టారు అని చెప్పేసి వచ్చాను.
ఓకే
చూసి అన్ని లైవ్ ఫిష్లు, క్రాబ్స్, ప్రాన్స్ బాగున్నాయి. ఇందులో ఉండి ఆల్రెడీ తీసుకుందామని చెప్పి వచ్చాను.
ఓకే,
నేను ఆల్రెడీ కొర్రబెండు తీసుకున్నాను, 2 kgs.
ఏం తీసుకురు ఇవాళ? Okay,
బాగుంది. కొన్ని రోజులైనా లైవ్ ఫిష్ గిట్ట కుకింగ్ చేసి ఇస్తారంట, చాలా బాగుంది. ఇది కొత్తగా రావడం ఈ వనస్థలిపురానికి.
అంటే మీరు ఇంతకుముందు కొరమేను బయట తీసుకున్నారు కదా, అక్కడిక్కడికి మీకు ఏమైనా తేడా కొట్టిందా?
కొర్రబెండు బయట 650 దాకా ఉంది, కానీ ఇక్కడ మామూలుగా 550కే కేజీ ఉంది. బయటకి ఇక్కడ కంపోజ్ చూసుకుంటే చాలా మనకు హోల్సేల్ పడ్డట్టు బాగుంది. ఇంకోటి ఏంటంటే లైవ్ ఫిష్ మనకు కటింగ్ చేసి ఇక్కడనే మన ముందే ఇస్తారు కనుక మనం తీసుకోవచ్చు.
ఎవరైనా ఫిష్, prawns ఇలాంటివి కొనాలనుకునే వారు ప్రత్యేకంగా ఇక్కడ మన ఏమంటారు పీతలు కూడా ఉన్నాయి. సో పీతలు కూడా కొనాలనుకునే వారు ఇక్కడికి రండి, స్టోర్కి హోల్సేల్ రేట్లు ఇస్తున్నారు. సో చూశాను రేట్స్ అన్ని గతంలో బయట కూడా కనుక్కున్నప్పుడు ఇక్కడికి అక్కడికి వేరియేషన్ ఉంది, రేట్ వేరియేషన్ ఉంది. లైవ్ ఫిషెస్ అమ్ముతున్నారు. సో మీరు కొనాలనుకుంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ ఒక 10 kgs above అట్లా ఉంటే మీరు ఇంటికి కూడా పంపిస్తామని చెప్తున్నారు. ఫంక్షన్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తామని చెప్తున్నారు. F2 fish and flesh స్టోర్కి సంబంధించిన వీడియో. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.